ఎంఆర్సీ భవనంలో ఎంపీపీ గుమ్మా పద్మజ ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మండలంలో జరుగుతున్న వివిధ శాఖల పనితీరుపై ఎంపీపీ సుదీర్ఘంగా సమీక్షించారు. సమావేశంలోని అంశాలను దృష్టిలో పెట్టుకుని మండల అభివృద్ధికి తోడ్పడాలని ఎంపీపీ కోరారు. కార్యక్రమంలో ఎంపీడీఓ నాజర్ రెడ్డి పాల్గొన్నారు.
ఎంతసేపు ఈ ట్యాంకర్లు దొరకడం తప్ప వేరే పరిష్కారం ఆలోచించట్లేదు. నీటి సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి శాశ్వతంగా పరిష్కారం కనుగొని మనం మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలుకుతూ ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి విద్య, వైద్యం, మంచినీటి కానివ్వండి, అలాగే వ్యవసాయం గురించి, ఉచిత పంపిణీ రేషన్ గురించి ఇవన్నీ కూడా ప్రజలకు ఉచిత సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల కోసం పరిష్కరిస్తారని, అదేవిధంగా ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళకు సర్వీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్తా ఉన్నా. అది కొద్ది రోజుల్లోనే పై అధికారుల ఆదేశాల మేరకు హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడికి చేరుదాము. ఇంకా పోతే ఒక మూడు మటుకు చాలా రోజుల నుంచి వివిధ కారణాల వల్ల పెండింగ్ ఉన్నవి. ఎడవల్లి ఒకటి, దోర్నాల రెండు, మొత్తం మీద దోర్నాల రెండు మూడు, రెండు మూడే కదా, దోర్నాల రెండు మూడు, మొత్తం మూడు సచివాలయాలు ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వరకు కంప్లీట్ అయినవి. మిగతా మరి కొంచెం పని ఉంది. కానీ వీలైనంత తొందరగా కూడా వాటిని కూడా మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి చేయాలని కూడా కోరుకుంటున్నా. అవి కూడా కో అయితే మొత్తం మీద ఇబ్బంది లేకుండా పూర్తి అవుతాయి. పోతే ఈ ఆర్బీకేలు వచ్చేసి ఉన్న కాడికి అన్నీ కూడా బాగానే నడిచినవి. కానీ ఒక హెల్త్ సెంటర్లు అయితే.